ఇక ప్రజలపై జీఎస్టీ భారం తగ్గించిన కేంద్ర ప్రభుత్వం పెట్రోల్, డీజిల్ కూడా జీఎస్టీ పరిధిలోకి తెచ్చే ఆలోచన ఉందా అంటే అవుననే అంటున్నారు A P B J P B J P chief Madhav. Petrol, diesel కూడా జీఎస్టీ పరిధిలోకి తెచ్చే ఆలోచన ఉందని Rajahmundry లో అన్నారు. ఇందుకు రాష్ట్రాలు కూడా అంగీకరించాలని మాధవ్ కోరారు. జీఎస్టీ తగ్గింపుపై క్యాంపెయిన్ చేస్తున్న బీజేపీ ఏపీ అధ్యక్షుడు మాధవ్ జీఎస్టీ తగ్గింపు ప్రజలపై భారాన్ని తగ్గించిందని ప్రజలకు వివరిస్తున్నారు. ఆరు సంవత్సరాల పాటు ఈ తగ్గింపు భారం కేంద్రమే భరిస్తుందని మాధవ్ ప్రజలకు చెప్తున్నారు.
రష్యా దగ్గర నుంచి మనం ఆయిల్ కొనుక్కుంటాం, ఎవరు మమ్మల్ని ఆపగలరు? ఇరాన్ దగ్గర నుంచి ఆయిల్ కొనుక్కుంటాం, మేము అనుకునే విధంగా కొనుక్కుంటాం, డాలర్స్లో కాదు ఇండియన్ రూపీస్లో కొంటాం అని చెప్పి మొదటిసారి ఆ విధంగా నిలబడిన దేశాలి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అలాగే ఇజ్రాయెల్ లాంటి దేశం, వియత్నాం లాంటి దేశం, వాటి దేశాలకు వెళ్ళకూడదని ఆంక్షలు మనకి అనేక దేశాలు పెట్టుతుండే, వాటిని దాటుకొని ఓటు బ్యాంక్ రాజకీయాలకు దూరంగా ఇవాళ స్వయం సమృద్ధి సాధించిన విదేశాంగ విధానాన్ని మనం అవలంబిస్తున్నాం. పెంచడం తగ్గించడం అనేది కేవలం ఒక పార్టీ నిర్ణయం కాదనే విషయం మీకు చెప్పాను. జీఎస్టీ కౌన్సిల్లో నిర్ణయం తీసుకుంటారు. ఇవాళ జీఎస్టీ పెట్రోల్లోనూ ఆల్కహాల్లోనూ అమలు లేదు. అది ఏదో బీజేపీ మోడీ గారు చెప్పారు, నిర్మలా సీతారామన్ గారు చాలాసార్లు మాట్లాడుతూ మాకు ఒకటే ఏకీకృత ట్యాక్స్ పెట్రోల్లో పెట్టాలనుకున్నాం, కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పుకోవట్లేదు. కనుక ఇది కలెక్టివ్ డెసిషన్, ఫెడరల్ సిస్టంలో డెసిషన్. ఆ విధంగా పెంచడం తగ్గించడం కూడా అదే నిర్ణయం. అన్ని రాష్ట్రాలు కలిసి రావాలి, ఏ రాష్ట్రం కూడా సిద్ధం లేదు. మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే జీఎస్టీలో ఏదైతే పెట్రోల్లో అతి తక్కువ ట్యాక్స్ వేసేది కేంద్రం, రాష్ట్రం దానికి రెండు రెట్లు ఎక్కువ ఇస్తుంది, ముప్పై శాతం ఇక్కడ వేస్తున్నారు. కేంద్రం కేవలం పద్దెనిమిది శాతం పదహారు శాతం ఇస్తుంది. అక్కడి నుంచి ఏది కూడా బయట ప్రాంతానికి వెళ్లకుండా ఉండే ప్రయత్నం, రిటైల్గానే కొనుక్కోవాలైనా కదా, బల్క్ హోలు స్మగ్లింగ్ అన్ని చోట్ల జరుగుతుంది. సో వీటిని తగ్గించే.